దేవుని పని రెండు రకాలుగా మనం చేయొచ్చు, డ్యూటీ, డివోషన్. డ్యూటీ అంటే వెళ్ళమన్నారు కదా సువార్తకి వెళదాం, ప్రార్థన చేయమన్నారు కదా కేసు చేస్తాం. ఇది డ్యూటీలు. ఇప్పుడు డ్యూటీల కాలం వచ్చింది, పాతకాలంలో డ్యూటీలు లేవు. ఏమంటే ఇప్పుడు రావట్లేదు మరి ప్రజలు, అందుకనే డ్యూటీలు వేస్తాం. డివోషన్ అట్లా కాదు, భక్తి. ఎందుకు ఈ పని చేస్తున్నారు? నా ప్రభు అంటే నాకు ఇష్టం. సువార్త డ్యూటీ కాదు, డివోషన్. ప్రార్థన డ్యూటీ కాదు, డివోషన్. పరిచర్య డ్యూటీ కాదు, డివోషన్. అంటే భక్తి. బాధ్యత కాదు, భక్తి. బాధ్యత అంటే మీకు తెలుసు కదా, చాలా ఇంట్లో చేసే పనులు సాధారణంగా మొదట్లోనేమో ప్రేమతో చేస్తుంటారు. భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైనప్పుడు ఎందుకు ఇవి చెప్తున్నానంటే ఇది మీకు అతికినట్లు సరిపోతుంది, తెలుస్తుంది అనమాట. బయట వేరే ఉదాహరణ చెప్పినా మనకు కంప్యూటర్, ల్యాప్టాప్ అని మీకు అర్థం కాదు కదా. అందుకనే కొత్తగా పెళ్ళై పిల్లలు పెద్ద పెద్ద చిన్న చిన్నగా పెద్దగా అవుతున్నప్పుడు మీకు ఎంతో ఇష్టం పిల్లలంటే, భర్త అంటే, భార్య అంటే, కుటుంబం అంటే. అందుకని అన్నీ ఎలాగ చేస్తుంటారంటే నిద్ర తక్కువైనా, భోజనం తక్కువైనా, బట్టలు తక్కువైనా, ఏది ఇబ్బంది అయినా కనపడదు. పిల్లలు పెద్దగా అటు ఇటు రెక్కలు వచ్చి ఎగిరిపోతే భార్య భర్తలు ఇద్దరే ఉంటారు, పోట్లాట్లు ఎక్కువైతాయి. ఇప్పుడు బాధ్యత.